కూటమి ప్రభుత్వం ఎన్నికలకు ముందు గ్రామాల్లో 3 సెంట్లు, పట్టణాల్లో 2 సెంట్లు చొప్పున స్థలాలు ఇస్తామని చెప్పిన హామీని నిలబెట్టుకోవాలని సిపిఐ జిల్లా కార్యదర్శి పి మురళి డిమాండ్ చేశారు. శనివారం ఉదయం 10 గంటలకు పద్మావతిపురం శాఖలోని గవర్నమెంట్ స్కూల్ ఎదురుగా ఇంటి స్థలాల అప్లికేషన్లు పూరించారు. వారి వారి అర్జీలు తీసుకుని జనవరి 9వ తారీఖున Tirupati ఆర్డీఓ కార్యాలయం వద్దకు ఉదయం 9 గంటలకు రావాలని అర్జీదారులకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సిపిఐ జిల్లా కార్యదర్శి పి మురళి హాజరయ్యారు. అనంతరం పి మురళి మాట్లాడుతూ ఎన్నికల్లో గెలవడానికి కూటమి ప్రభుత్వం సూపర్ 6 అని విపరీతమైన ప్రచారం చేసి తీరా అధికారంలోకి వచ్చిన ఎన్డీఏ ప్రభుత్వం ఆ సూపర్ 6 ఏమైందని ప్రశ్నించారు. నిరుద్యోగులందరికీ తమ ప్రభుత్వం రాగానే ఉద్యోగాల వర్షం కురిపిస్తామన్న హామీలు ఏమయ్యాయని మురళి ప్రశ్నించారు. కార్మిక వర్గానికి మద్దతు తెలియజేసి జీతాల పెంపుదలకు తమ ప్రభుత్వం ఎల్లప్పుడూ ముందు వరుసలో ఉంటుందని చెప్పిన మాటలు ఏమయ్యాయని ప్రశ్నించారు. ప్రధానంగా పేద ప్రజలు తమ కుటుంబంతో సంతోషంగా ఉండాలంటే ఒక్క సెంటులో ఇల్లు కట్టుకుని ఉండడం సాధ్యం కాదని, తమ ప్రభుత్వం రాగానే పట్టణాల్లో 2 సెంట్లు, గ్రామాల్లో 3 సెంట్ల స్థలం కేటాయిస్తామని చెప్పిన హామీని నిలబెట్టుకోవాలని, లేని పక్షంలో పోరాటాలకు సిద్ధమవుతామని ప్రభుత్వానికి హెచ్చరికలు జారీ చేశారు. జనవరి 5 నుంచి 8వ తేదీ వరకు సిపిఐ శ్రేణులు Tirupati పట్టణంలో అర్జీలు రాస్తాయని, దీనిని ఇళ్లు లేనటువంటి నిరుపేదలు సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు. జనవరి 2వ తారీఖు నుండి 9వ తారీఖు వరకు జిల్లాలోని ఇళ్లు లేని నిరుపేదల దగ్గర నుండి అర్జీలు స్వీకరించి ఆర్డీఓ కార్యాలయానికి ప్రజలందరూ స్వచ్ఛందంగా పాల్గొనాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నగర కార్యవర్గ సభ్యులు రామకృష్ణ, శాఖ కార్యదర్శి లక్ష్మి, సుజాత, అర్జీదారులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా నిరుపేదలైనటువంటి ఇల్లు లేనటువంటి పేదలకు అందరికీ ఇంటి స్థలాలు ఇవ్వాలని చెప్పేసి అని కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో అప్లికేషన్ ఫిలప్ చేస్తా ఉన్నాం. ఈ నెల 2వ తారీఖు నుండి 9వ తారీఖు వరకు జిల్లా వ్యాప్తంగా అప్లికేషన్ ఫిలప్ చేసి 9వ తారీఖున ఆర్డీఓ కార్యాలయాలు, ఎంఆర్ఓ కార్యాలయాల దగ్గర నిరసన ఆందోళన కార్యక్రమం పెట్టాలని చెప్పి మేము పిలుపునివ్వడం జరుగుతూ ఉంది. ప్రధానంగా గతంలో జగనన్న ఇచ్చినటువంటి పట్టాలు చిందేపల్లి కావచ్చు, రామాపురం కావచ్చు, లేకపోతే ఐతేపల్లి కావచ్చు, లేకపోతే ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి వడమాలపేట దగ్గర ఇచ్చినటువంటి స్థలాలు ఇప్పటి వరకు చాలా మందికి పట్టాలు ఉన్నాయి కానీ ఇంటి స్థలాలు చూపించారు. ఇచ్చినటువంటి ఇల్లు కూడా 1 సెంటు 1.5 సెంటు, అర్బన్ ప్రాంతంలో 1 సెంటు ఇచ్చారు, రూరల్ ప్రాంతంలో 1.5 సెంటు ఇచ్చారు. మరి ఈ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పాదయాత్ర చేసేటప్పుడు జగనన్న ఇచ్చిన ఇల్లులు మొత్తం కూడా 1 సెంటు 1.5 సెంటు చాలదు, రాబోయేటువంటి కూటమి అధికారం వస్తా ఉంది, ఎన్డీఏ కూటమి అధికారం వచ్చిన తక్షణమే అర్బన్ ప్రాంతంలో 2 సెంట్లు, రూరల్ ప్రాంతంలో 3 సెంట్లు జాగా ఇస్తామని చెప్పేది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, లోకేష్ గారు పాదయాత్రలో చెప్పారు, పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, బీజేపీకి సంబంధించినటువంటి పెద్ద పెద్ద నాయకులందరూ కూడా చెప్పారు. మరి 7 నెలలు గడుస్తా ఉన్నా ఈ రోజుకి కూడా ఏ పేదోళ్ళు ఎక్కడున్నారు, ఏంటి పరిస్థితి అని చెప్పేసి అని ఒక్కరిని కూడా గుర్తు చేసుకోకుండా ఈ రోజు వరకు వాళ్ళకి ఇంటి స్థలాలు ఇవ్వకుండా, ఇంటి అద్దెలు కట్టుకోలేక, పనులు లేకుండా, తీవ్రమైనటువంటి కరెంట్ ఛార్జీలు పెంచినటువంటి కరెంట్ ఛార్జీలు కట్టుకోలేకుండా, పెరిగినటువంటి ధరలు కొనలేకుండా నిత్యావసర సరుకులు ఇవాళ తీవ్రమైనటువంటి ఇబ్బంది పడతా ఉన్నారు.
దాన్ని దృష్టిలో పెట్టుకుని వేళ కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో ఈ నెల 9వ తారీఖున ఇల్లు లేనటువంటి ప్రతి పేదోన్ని అక్కడికి ఆర్డీఓ ఆఫీస్ కాడికి సమీకరిస్తా ఉన్నాం. ఆర్డీఓ ఆఫీస్ దగ్గర ఇచ్చినటువంటి నెల 1.5 నెలల కాలం చూస్తాం. వాళ్ళకు గాన మేము ఇచ్చినటువంటి అప్లికేషన్ ఇంటి స్థలాలు కానీ ఇవ్వకపోతే భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఎర్ర జెండా ఆధ్వర్యంలో ప్రభుత్వ భూములు ఎక్కడుంటే అక్కడ నేరుగా అక్కడనే సిపిఐ జెండా నాటి పేదలకు రాష్ట్ర ప్రభుత్వం ఏ పద్ధతిలో అయితే అర్బన్ ప్రాంతంలో ఉండే వాళ్ళకు 2 సెంట్లు, గ్రామీణ ప్రాంతంలో ఉండే వాళ్ళకు 3 సెంట్లు ఇస్తామని చెప్పిందో ఆ పద్ధతిలో మేమే ప్రభుత్వ భూమిని పంచుతాం. దానికి సంబంధించినటువంటి అధికారులు పూర్తి బాధ్యత తీసుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా సిపిఐగా హెచ్చరిక తెలియజేస్తా ఉన్నాం.